పుట్టింది పెరిగింది అంతా ఎక్కడ తమ్ముడు?
నేను పుట్టింది మచిలీపట్నం, విజయవాడ దగ్గర. మమ్మీకి జాబ్ అక్కడే వచ్చింది. సో అక్కడే నేను పుట్టాను. 8th class దాకా అక్కడ పెరిగాను. తర్వాత మమ్మీ ట్రాన్స్ఫర్ పెట్టుకున్నారు విజయవాడకి. సో మేము విజయవాడకి వచ్చేసినాం. ఎందుకంటే అమ్మమ్మ నానమ్మ అందరూ విజయవాడలోనే ఉంటారు. వచ్చేసి అక్కడ 9th నుంచి 12th దాకా అక్కడ అయింది. ఇప్పుడు మల్లారెడ్డిలో చదువుకుంటున్నా.
మల్లారెడ్డిలో ఇంజనీరింగ్.
ఇంజనీరింగ్.
ఏ ఇయర్?
3-1 ఇప్పుడు.
3-1. ఓకే. సో నీకు సిబ్లింగ్స్ అలా ఉన్నారా?
ఇద్దరు అక్కలు ఉన్నారు. ఒక అక్క చైనాలో ఎంబీబీఎస్ కంప్లీట్ చేసి వచ్చింది. ఇప్పుడు ఎఫ్ఎంజీకి ప్రిపేర్ అవుతుంది.
సూపర్.
పెద్ద అక్క మ్యారీడ్, బాబు కెనడాలో సెటిల్డ్.
సూపర్. సో నేను అగ్ని పరీక్ష షోలోనే నీ లైఫ్ స్టోరీ అనేది చూసాను తమ్ముడు.
అవును.
చిన్నగా ఒక క్లిప్ అయితే వేశారు కాబట్టి.
అవును.
అమ్మకి బాడీ మొత్తం కూడా బర్న్ అయింది తను చదువుకుంటున్న ఏజ్ లోనేనా?
అవునవును. యా.
తర్వాత తను స్టడీస్ అన్ని కూడా కంప్లీట్ గా చేసి మళ్ళీ గవర్నమెంట్ జాబ్ కొట్టి ఇప్పుడు ఈ రోజు మిమ్మల్ని ఇక్కడి వరకు కూడా తీసుకొచ్చారు అనేది that is a great women. నిజంగా మీ మమ్మీ అయితే చాలా ఇన్స్పైర్ గా తీసుకోవచ్చు.
అవును.
నిజంగా అలాంటి తల్లి కడుపున పుట్టినందుకు నిజంగా అదృష్టం నీకు.
నిజంగా అదృష్టమైనది.
ఎస్. సో ఒక్కసారి అసలు ఏమైంది అనేది, ఎందుకంటే అక్కడ నీకు ఎంత టైం ఇచ్చారు ఏంటి అనేది మాకు తెలీదు. జస్ట్ 1-2 మినిట్స్ టెలికాస్ట్ చేశారు కాబట్టి సో అంత డీప్ గా మనం ఎవరం కూడా తెలుసుకోలేకపోయాము.
అవును.
సో
యాక్చువల్లీ మాకు ముందు రోజు వచ్చాము మేము. 9th 10th audition జరుగుండే.
9th 10th.
August 9th and 10th.
లేదు లేదు, స్టోరీ అంటే అది అగ్ని పరీక్ష స్టోరీ కంటే ముందు మమ్మీది ఒక్కసారి, Mummy story ఒక్కసారి.
Mummy story. మమ్మీ వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు చెరుకు రసం అమ్ముకుంటూ ఎగ్జిబిషన్స్లో పెంచుతూ వచ్చేవాళ్ళు అనమాట చిన్నప్పటి నుంచి మా అమ్మని. ఒక ఏజ్కి వచ్చాక వాళ్ళు విజయవాడలో వచ్చి సెటిల్ అయ్యారు.
ఓకే.
మమ్మీ 6th క్లాస్లో ఉన్నప్పుడు అలా వచ్చి సెటిల్ అయ్యారు. అప్పుడు మా తాతయ్య వాళ్ళ I mean మా పెద్దమ్మ చనిపోయారు అనమాట. 12 ఇయర్స్ ఉన్నప్పుడు ఆమెకి జ్వరం వచ్చి చనిపోవడం వల్ల ఆయన డ్రంక్ అడిక్ట్ అయిపోయారు మా తాతయ్య, మా పెద్దమ్మ చనిపోవడం వల్ల. సో ఇంట్లో చదువుకోవడానికి అవ్వట్లేదని చెప్పి మా మమ్మీ ఇంట్లో గొడవ పెట్టుకొని బిషప్ అద్రయ్య స్కూల్ అనుకుంటా, బిషప్ అద్రయ్య స్కూల్లో హాస్టల్లో జాయిన్ అయిపోయారు. జాయిన్ అయిపోయి అక్కడే 10th complete చేసి ఇంటర్లో కూడా హాస్టల్లోనే జాయిన్ అయ్యారు. ఇంటర్లో ఉన్నప్పుడు తాతయ్య చనిపోయారు. తాగి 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 బాగా హెల్త్ పాడైపోయి చనిపోయారు అనమాట. ఆయన చనిపోయిన తర్వాత మమ్మీకి అంటే సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అమ్మమ్మ ఒక్కలే చేస్తున్నారు. సో మమ్మీకి లోపల నుంచి నేను కూడా ఉన్నాను కదా, చదువుకుంటున్నాను కదా అని చెప్పి వైజాగ్లో ఒక గుడి ఉంటుంది, కేఆర్ఎఫ్ కంచరపాలెంలో కూడా చూపించారు. అందులో దేవ శాఖలో ఏదో జాబ్ ఎలిజిబుల్ ఉందంటే ఎగ్జామ్ రాద్దామని చెప్పి దానికోసం ప్రిపేర్ అవుతూ వైజాగ్ వెళ్ళారు. తాతయ్య వాళ్ళ తమ్ముడు ఉంటారు బాబాయ్ వాళ్ళ ఇంట్లో, అదే మా మమ్మీ వాళ్ళ బాబాయ్ వాళ్ళ ఇంట్లో మా తాతయ్య.
ఓకే.
ఆ తాతయ్య వాళ్ళ ఇంట్లో పండగ రోజు ఫ్రాక్ వేసుకొని టీ పెడుతున్నప్పుడు మమ్మీ వెలిగించి లైటర్ ఎతుకుతున్నారు అనమాట. కొత్త ఫ్రాక్ ఆ రోజే నైలాన్ వేసుకుని ఉన్నారు.
ఓకే. ఓకే.
అది లైటర్ ఎలిగేటప్పటికి లేట్ అయిపోయి మొత్తం అంటుకుపోయింది. సో, మా మమ్మీ ఇలా ఇలా అనేటప్పటికి ఫేస్‌కి అంటుకుంది. అలా అంటుకొని తర్వాత మా మమ్మీకి మమ్మీ వాష్‌రూమ్‌లోకెళ్ళి మొత్తం వాటర్ పోసేసుకున్నారు.
ఓకే.
అది తప్పు అంట తెలీదు. అయిపోయింది అలాగా. తర్వాత మా మమ్మీ అలాగే in I mean degree complete చేసి, బీఈడీ కంప్లీట్ చేసి జాబ్ తెచ్చుకున్నారు.
సూపర్బ్. గవర్నమెంట్ జాబ్ కదా!
ఆ! Government job.
Okay. Father ఎలా ఏం జరిగింది?
ఫాదర్ ఆయన ఏమో అంటే మా నాన్నగారు ముందు రోజు నాతో సినిమాకి కూడా ఎళ్లారు. మార్నింగ్ టిఫిన్‌కని బయటికెళ్లారు 6:00కి. దారిలో పడిపోయారు. ఒకే రోజు 3 స్ట్రోక్స్ వచ్చాయి. మార్నింగ్ 6:00 బయటికెళ్లారు. 1:30 కల్లా చనిపోయారు.
ఒకేసారి వచ్చాయా?
ఒకేసారి ఒకే రోజు 3 స్ట్రోక్స్ వచ్చేసాయి.
ఓకే. ఏ ఏజ్ ఉన్నప్పుడు జరిగింది తమ్ముడు?
నాకు 8 ఇయర్స్ ఉన్నాయి. అప్పుడు మా డ్యాడీకి ఎంతుంటాయో నాకు ఐడియా లేదు.
అదే మీకు 8 ఇయర్స్ ఉన్నప్పుడు.
ఆ!
ఓకే. తర్వాత అమ్మ అంతా మొత్తం చూసుకోవడము ఫైనాన్షియల్‌గా.
ఆ! అంతా అమ్మ. అంతా అమ్మ. ముందు కూడా డ్యాడీ ఎప్పుడు కూడా ఇంటి ఎర్నర్ కాదు.
ఓకే. ఓకే. ఓకే.
ఓకే.
అమ్మనే చూసుకునేవారు.
ఆ! ఆయన మనీ నానమ్మలకి, ఆయన ఖర్చులకి సరిపోయేవి.
ఓకే. సో, మొత్తం మీరంతా కూడా అమ్మనే.
మమ్మీ చూసుకునేవాళ్ళు.
ముగ్గురు పిల్లల్ని కూడా కష్టపడి ఈ రోజు ఈ స్టేజ్ వరకు కూడా అక్కకి పెళ్లయిపోయింది. కెనడాలో సెటిల్డ్. ఇంకో అక్క ఎంబీబీఎస్ అయిపోయింది.
అవును.
అండ్ నువ్విప్పుడు బీటెక్ చేస్తున్నావు.
బీటెక్ చేస్తున్నా.
సూపర్ గ్రేట్ వుమెన్ కదా!
నిజంగా.
యెస్. అమ్మ నుండి నువ్వేం నేర్చుకున్నావు తమ్ముడు?
అమ్మ నుండి నేర్చుకున్నది ప్రయత్నిస్తూనే ఉండాలి. ఏదైనా సరే గివ్ అప్ ఇవ్వకుండా ముందుకి ఎంత ఇది ఇది కూడా కష్టమేనా అని అనుకునేటట్టు ఉండాలి అని అర్థమైంది.
గివ్ అప్ ఇయ్యకూడదు.
ఎంత పెద్ద కష్టం వచ్చినా దాన్ని దాటగలను అన్న ధైర్యం ఉండాలని అనుకున్నా.
సూపర్. ఇంకేం నేర్చుకున్నావు? అమ్మలో నచ్చే 3 క్వాలిటీస్ చెప్పు.
మా అమ్మ చాలా స్ట్రెయిట్ ఫార్వర్డ్ ఉంటారు.
ఓకే.
బాస్ లేడీ అని చెప్పొచ్చు.
ఓకే. Bigg Boss. <chuckles>
ఆ 'బిగ్ బాస్' లాంటిదే.
ఆ!
కానీ మా ఇంటికి బాస్.
ఆ! యెస్.
ఆ!
హ్మ్.
అండ్ మా అమ్మ చాలా అంటే బయటకి గంభీరంగా కనిపించినా లోపల చాలా మెల్ట్ హార్టెడ్ అన్నమాట.
ఓకే.
ఎవరైనా అడిగితే సాయం చేయడానికి ముందుంటారు.
హ్మ్.
అండ్ then మా అమ్మ దగ్గర నుంచి నేర్చుకోవాలంటే చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయా?
చాలా ఉన్నాయి.
సీరియస్ అవుతారా? ఎప్పుడైనా స్ట్రిక్ట్ రూల్స్ పెడతారా? ఇలా ఇలా అని? ఇలానే ఉండాలి, ఇలా చెయ్యాలి అని?
స్ట్రిక్ట్ రూల్స్. ఒక 18 ఇయర్స్ ముందు పెట్టేవాళ్ళు. మా ఇంట్లో ఒక రూల్ ఉంది.
ఓకే.
After 18 you have to stand by your own.
Self. హ్మ్.
So, నీకేదనిపించినా నువ్వు స్టాండ్ తీసుకొని దాని గురించి మాట్లాడాలి.
సూపర్. యెస్. బిలో 18 వరకి కూడా ఆ!
నీ డెసిషన్స్ కూడా నువ్వే తీసుకోవాలి.
ఎందుకంటే
రిగ్రెట్ అవ్వాల్సొచ్చినా నువ్వే రిగ్రెట్ అవ్వాలి.
యెస్.
యెస్.
సో, అలాంటి థాటేనా 'బిగ్ బాస్' అనేది? లేదంటే మమ్మీ చాయిసా ఇది?
మమ్మీ చాయిస్ కాదు. యాక్చువల్లీ మా మమ్మీ వాళ్ళది ఎక్కువ ఎడ్యుకేషన్ బ్యాక్‌గ్రౌండ్ కాబట్టి ఇంట్లో కూడా ఎడ్యుకేషన్ డ్యాడీ కూడా చదువుకున్నారు.
హ్మ్.
ఎంఎస్‌సి దాకా చదువుకున్నారు. సో, ఇంట్లో వాళ్ళకి దీని మీద అంత ఇంట్రెస్ట్ ఉండదు. బట్ నాకు చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్. So, నేను డ్రామా జూనియర్స్‌కి వాటికి వీటికి చాలా ట్రై చేస్తుంటుంటే అండ్ అలాగా అలా అయిపోయింది.
okay. ఓకే. సో, ఈ 'బిగ్ బాస్' అనేది చూజ్ చేసుకోవడానికి నీకు పర్సనల్‌గా రీజన్స్ ఏంటి?
ఆ! రీజన్ ఉంది. చిన్నప్పటి నుంచి నేను చూస్తూ పెరిగిన షో. అంటే మమ్మీ హిందీ టీచర్ కాబట్టి సో, మాకు హిందీ కూడా వస్తది. సో, హిందీ సైమల్టేనియస్‌లీ హిందీ కూడా చూస్తూ ఉంటాం మేము.
హ్మ్.
Hindi show and Telugu show 2 చూస్తూ ఉంటాం. చిన్నప్పటి నుంచి ఒక ప్యాషన్ గేమ్ అంటే, 'బిగ్ బాస్' గేమ్ అంటే.
ఓకే.
అండ్ అలాగే నన్ను నేను ఒక ప్రూవ్ చేసుకోవడానికి ఒక ప్లాట్‌ఫార్మ్ దొరికినట్టు అనిపించింది.
ఇన్ని
సో, ఇది మంచి చాయిస్ అంటే కామన్ మ్యానర్స్‌కి ఎలా ఉందని చెప్పారు కాబట్టి సో, అప్లై చేసిన.
ఓకే. 8 సీజన్స్‌లో నీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
8 సీజన్స్‌లో నా ఫేవరెట్ కంటెస్టెంటా?
హ్మ్.
అరియానా గారు.
అరియానా గారు.
సీజన్ 4.
ఎందుకు?
ఏమో నచ్చారు.
<chuckles> రీజన్ ఉంటది కదా! నచ్చాలంటే మరి.
ఆ! ఆమె స్టాండ్ తీసుకుంటది. స్ట్రెయిట్ ఫార్వర్డ్ ఉంటది. మొహం మీద ఉంటది. ఆమె తప్పైనా రైట్ అయినా what she ఫెల్ట్ అది చెప్పేస్తది ఆమె.
తను. చెప్పేస్తది. ఓకే. ఇంకా అంతేనా?
కొంతమందున్నారు. బట్ అంత బాగా అంటే అరియానా గారు.
బాగా నచ్చింది మాత్రం అరియానా గారు. Okay. So, okay. 'Big బాస్'కి ఎళ్ళాలనుకున్నావు. కామన్ మ్యాన్‌కి ఆపర్చునిటీ ఉంది కాబట్టి ట్రై చేద్దాం అనుకున్నావు.
హ్మ్. హ్మ్.
సో, 'బిగ్ బాస్' టీమ్‌ని ఎలా అప్రోచ్ అయ్యావు? ఏంటి? ఆ ప్రాసెస్ ఎలా జరిగింది?
యాహ్!
ఎప్పుడు జరిగింది?
యాహ్! అది జులైలో జరిగింది.
జులై. ఓకే.
జులైలో నేను చూసా. అది ఇంకా ప్రోమో వదిలిన రోజే అనుకుంటా మేబీ. ఆదిరెడ్డి గారు పెట్టారనమాట.
ఓకే.
ఈ లింక్ ఉంది.
హ్మ్.
ఇందులో 3 మినిట్స్ ఉండాలి. ఇంత ఇంత దాంట్లో పెట్టాలి. ఇంత ఎంబీలో పెట్టాలి. మీరు అనుకున్నది చెప్పండి అని చెప్పిర్రు. నేను కూర్చొని 3 నిమిషాలు వీడియో చేసి, అది అర్ధరాత్రి 3 గంటలకి నైట్ డ్రెస్ మీద, నైట్ డ్రెస్ అంటే అది స్లీవ్‌లెస్ బాక్సర్స్ మీద మొత్తం ఇదంతా ఓపెన్ ఉండి ఒక బనీన్ టైప్‌లో కూర్చొని ఏం చెప్పాలని ప్రిపేర్ అవ్వకుండా ఏం చెప్పాలో చెప్పేసిన, పెట్టేసి ట్రై చేసినా సబ్మిట్ అయిన విషయం కూడా నాకు తెలవదు.
ఓకే. ఓకే. జస్ట్ ట్రై చేసావు. ఓకే.
అది సబ్మిట్ అని కొడుతుంటే అది సబ్మిట్ అయినట్టు సక్సెస్‌ఫుల్లీ సబ్మిటెడ్ అని రాలే.
రాలే. ఓకే.
ఇంకా అవ్వట్లేదులే వదిలేసా. 10 రోజుల తర్వాత కాలొచ్చింది.
హ్మ్.
ఆ కాలొచ్చినప్పుడు నా దరిద్రం ఏంటంటే అప్పుడే నాకు బ్యాలెన్స్ అయిపోయింది.
అయ్యో! <chuckles> లేదు.
ఇన్‌కమింగ్, ఔట్‌గోయింగ్ లేదు.
ఓకే.
పైన ట్రూ కాలర్‌లో ఐడెంటిఫై బై అని చెప్పి ఒక పేరు పడుతుంది. ఆ పేరుతో నాకు తెలిసినోళ్ళు ఎవరు లేరు. ఒకసారి కాదు 4 టైమ్స్ వచ్చింది.
ఓకే.
ఆ రోజులో. సో, ఎక్కడ కొడుతుంది సీనా అని చెప్పి వెంటనే బ్యాలెన్స్ ఏపిచ్చుకున్న నెక్స్ట్ సెకండ్ కాలొచ్చింది.
<chuckles> హ్మ్.
ఎత్తితే బిగ్ బాస్ నుంచి అని చెప్పారు. 3:40కి ఏపిచ్చుకున్నా. 5:00కి మీటింగ్ అని చెప్పారు. ఇంకా కూర్చున్నా. కూర్చున్న తర్వాత ఆళ్ళు క్వెషన్స్ అడిగారు. జూమ్ మీటింగ్స్‌లో మీకు కోపం వచ్చే 3 విషయాలేంటి?
ఏం క్వెషన్స్ అడిగారు?
మీకు బాధ వేసే 3 విషయాలేంటి? మీకు ఆనందం వేసే 3 విషయాలేంటి? మీరు చనిపోయిన వాళ్ళలో కలవాలనుకుంటే ఎవరిని కలుస్తారు?
హ్మ్.
అలాంటి కొన్ని క్వెషన్స్ ఒక 20 మినిట్స్ లవ్ లైఫ్ ఏంటి? అలా అలాగా మొత్తం అడిగిండ్రు.
ఓకే. చిన్నపాటి ఇంటర్వ్యూ.
చిన్నపాటి ఇంటర్వ్యూ ఒక 20 మినిట్స్, 30 మినిట్స్ అయిపోయింది. అయిపోయినప్పుడు లాస్ట్‌లో మోస్ట్‌లీ ఇంకేమైనా కావాలంటే మళ్ళీ మీకు చేస్తాము. మోస్ట్‌లీ చేయకపోవచ్చు అని అన్నారు. 90% చేయకపోవచ్చు అన్నారు.
ఓకే.
పోయిందేమో అయిపోయిందిలే అనుకున్నా. ఎందుకంటే రికార్డ్ అవ్వలేదు సగం. మధ్యలో రికార్డ్ అవ్వలేదు. అండ్ అలాగే నన్ను ఈమెయిల్ ఐడి అడిగారు. ఈమెయిల్ ఐడి ఏమి ఇచ్చానంటే నాకు 2 ఈమెయిల్ ఐడీస్ ఉన్నాయి. ఏమి ఇచ్చానో తెలియక ముందు ఒకటి చెప్పి తర్వాత ఏమి ఇచ్చానో ఒకసారి మళ్ళీ రీకాల్ చేసుకుంటే చెప్పా, ఈమెయిల్ మర్చిపోయాడని చెప్పి పక్కనతో మాట్లాడారు. సో పోయింది అనుకున్నా. 1 వీక్ తర్వాత మళ్ళీ కాల్ వచ్చింది.
ఓకే.
మళ్ళీ కాల్ వచ్చి మొన్న సరిగ్గా రికార్డ్ అవ్వాలా, మళ్ళీ చేద్దాం జూమ్ ఇంటర్వ్యూ అని.
సూపర్.
సో ఈసారి నాకు ఇంకా ధైర్యంగా కూర్చొని రండి అని చెప్పి కూర్చొని పెట్టుకుని మొత్తం చేసిన, అయిపోయింది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.